పాకిస్తాన్ నిజంగానే అణ్వాయుధ పరీక్షలకైతే సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే సింధు ప్రాంత ప్రజలే ఆందోళన చెందుతున్నారు, ఈ రేడియేషన్ ఇబ్బందితో రేపు ఏదైనా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని. ఎందుకు సింధు ప్రాంతంలో ఉత్తరాన ఉన్నటువంటి జంషోర్లో ఆ నూరియాబాద్ అనే ప్రాంతం, అలాగే కంబేర్లో సాదాదా కోట్, ఈ యొక్క ప్రాంతాల్లోనైతే పాకిస్తాన్ అయితే అక్కడ ఉన్నటువంటి కొండ ప్రాంతాల్లో సొరంగాలు తవ్వి వివిధ ఆకృతుల్లోనైతే అక్కడ సొరంగాలను ఏర్పాటు చేసుకొని ఈ అణ్వాయుధ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుందంటూ అక్కడ కొన్ని సంస్థలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా అక్కడ సింధు వేర్పాటువాద సంస్థ అయితే ఆందోళన వ్యక్తం చేస్తుంది. మా ప్రాంత ప్రజల దగ్గర ఈ యొక్క పరీక్షలు ఎందుకు, మాకు ఇప్పుడు రేడియేషన్తో అనేక వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా మీరు పరీక్షలు చేయకూడదని ప్రభుత్వం మీద అయితే డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఆ పరీక్షలు చేస్తున్నటువంటి ప్రాంతానికి యాభై కిలోమీటర్ల దూరంలోనే సైన్యాన్ని మోహరించి అటువైపు ఎవరూ రానివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారని కూడా ఈ సంస్థలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తూ నిరసనలు అయితే తెలుపుతున్నాయి. ఇప్పటికే ట్రంప్ చెప్పినటువంటి విధానం ప్రకారం అయితే ఈ యొక్క విషయం గురించి అయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలైతే కంగారు పడుతున్నారు. ఎందుకంటే అది గనక పరీక్షలు చేసిన తర్వాత ఆ రేడియేషన్ గనక వస్తే ప్రజలకు మామూలుగా అయితే ఎటు చూసినా యాభై కిలోమీటర్ల పరిధిలో, అంటే కేంద్రంగా అది పరీక్షలు జరిగినటువంటి కేంద్రంగా యాభై కిలోమీటర్ల వరకు దాని యొక్క రేడియేషన్ ప్రభావం ఉంటుంది. కానీ ఆ రేడియేషన్ ప్రభావం ఇప్పుడు యాభై కిలోమీటర్లు మాత్రమే కాదు, ఆ గాలికి అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అది వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల పరిధి కూడా దాటిపోతుంది. ఆ యొక్క గాలిని పీల్స్తే మళ్ళీ ప్రజలకి అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలా వచ్చాయంటే జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు అక్కడ ప్రజలు సంస్థలు ఆందోళన చేయడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఈ ఆందోళన అయితే ఇప్పుడు ట్రంప్ చెప్తున్న దానికి ఆధారాలు అయితే చూపిస్తున్నట్లుగానే లెక్క. మరి పాకిస్తాన్ అయితే ఇలాంటివి చేయడానికి వెనకాడదు. పైగా పాకిస్తాన్కి ఇలాంటివి అలవాటే, ఏదైనా సరే చట్ట విరుద్ధంగా చేయడం పాకిస్తాన్కి అలవాటే అనేది కూడా ఇప్పుడు భారత్ ఆరోపిస్తుంది. కానీ వాస్తవానికైతే పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు పరీక్షలు పాకిస్తాన్ చేస్తుందని అమెరికాకి తెలిసినా సరే ఆరోపణలే తప్ప ఆ కట్టడి చేయడానికి ఏర్పాట్లు లేవు. అదే ఇరాన్ గనక ఇలాంటి పరీక్షలు చేస్తే దాని మీద విరుచుకుపడి మరీ దాన్ని ఆపి అక్కడ ఉన్నటువంటి దాని అణుబాంబుకు కావలసినటువంటి ఏవైతే మెటీరియల్ ఉంటాయో వాటిని అయితే మాత్రం తీసుకుని వెళ్ళిపోతుంది అమెరికా. అది సెంట్రిఫ్యూజ్ కావచ్చు, యురేనియం కావచ్చు, ప్లూటోనియం కావచ్చు.